హైదరాబాద్లో సంధ్యా థియేటర్ దగ్గర పుష్ప సినిమా మీద జరిగిన కామెంటరీ, ఆ జరిగిన ఇన్సులేషన్ ఏదైనా సరే, ఫస్ట్ ఆ చచ్చిపోయిన అమ్మాయి రేవావతి ఎవరు, ఆ అమ్మాయికి వైజాగ్ ఫార్ములాలో జరిగినట్టుగా ఆ కంపెనీలో ఏదో చచ్చిపోతే ఇలా కోటి రూపాయలు ఇచ్చినట్టుగా ఆ అమ్మాయికి 1 కోటి రూపాయలు సినిమా థియేటర్ ఇవ్వని, అల్లు అర్జున్ ఇవ్వని, సినిమా డిస్ట్రిబ్యూటర్ ఎవరో నా పేరు తెలీదు ఆయన ఇవ్వని ఫస్ట్ ఇవ్వాలి. ఆ పిల్లాడికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఆ తర్వాత మాట్లాడమనండి ఏదున్నా. తర్వాత రేవంత్ రెడ్డి గారు మాట్లాడిందా, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసుకోలేకపోయినప్పుడు విఐపీలు, సినిమా నిర్మాతలు, సినిమా యాక్టర్లు, మెయిన్ మెయిన్ యాక్టర్లు ఇళ్ళమేకెళ్ళి రాళ్ళదాడి అనేది అది లా అండ్ ఆర్డర్ రేవంత్ రెడ్డి గారు కంట్రోల్ చేసుకోవాలి. సిపి ఆనంద్ గారితో మాట్లాడించుకోవాలి. ఫస్ట్ తప్పు ఇది. ఎవరో అల్లు అర్జున్ వద్దన్నా కూడా ర్యాలీ పెట్టకూడదు, వెళ్ళకూడదు. ఆగిపోమన్నప్పుడు పోలీసు వారు ఆగిపోవాలి. నేను సినిమా చూసి వెళ్తానన్నాడు, ఈలోపు ఒక నిండు ప్రాణం బలైపోయింది. కాబట్టి అసలు వాళ్ళు ఎంతలా గొప్పవాళ్ళైనా సరే నాకు అనవసరం అండి, నాకు ఏం భయం లేదు, నన్ను ఏదో చేస్తారని నేను మాట్లాడే రకాన్ని కాదు. ఆ అమ్మాయికి 1 కోటి రూపాయలు ఇచ్చి ఆ అబ్బాయికి సరైన ట్రీట్మెంట్ ఇచ్చి ఆ అబ్బాయి భవిష్యత్తు చూపించమనండి. సినిమా నిర్మాత, సినిమా యాక్టర్, హీరో, హీరోని, ఇంకా మొత్తం ఆ సంస్థ అంతా దానికి తగ్గట్టుగా తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళకి ఏమైనా సాయం చేయమని చెప్పండి. ఆ తర్వాత రేవంత్ రెడ్డిని మాట్లాడమనండి. ఈ రాళ్ల దాడిది మట్టికి ఒక హీరో ఇంటికి వెళ్ళి ఏదో సినిమాలో జరిగిపోయిన ఇన్స్టలేషన్ గురించి కొడతాం, తిడతాం, ఈ కొండీలు బాగా కొడతాం తప్పు. ఎందుకంటే ఎన్టీఆర్ గారి సినిమా నా చిన్నప్పుడు దేవుడు చేసిన మనుషులు వస్తే ఏదో మా థియేటర్ పాతాలు కోడూరులో మా హాల్లో చిన్న టూరింగ్ టాకీస్లోనే కొట్టుకు చచ్చారు, కంట్రోల్ చేయలేకపోయాం. ఇది నా చిన్నతనంలో మాటలే. ఏది థియేటర్ని తిట్టా ఎదవదంటే చిన్న theatre, touring talkies, Ramakrishna theatre, Pothana Krishnamurthy గారిది, కోడూరు మా పెద్దమ్మ గారిది. అక్కడే దేశోద్ధారకులు సినిమా ఒకటి, దేవుడు చేసిన మనుషుల సినిమా ఒకటి. ఇంకా సినిమాలు వచ్చినప్పుడల్లా తోసుకుని కొట్టుకునేవాళ్ళు, టికెట్లు బుకింగ్లు అందక ఉత్తప్పుడు ఏగలు తగులుకుంటామే మా బుకింగ్లో. అలాంటిది సినిమా ఫీల్డ్లో జరిగినప్పుడు మనం దాన్ని కామన్గా తీసుకుని జాగ్రత్తగా దాన్ని ఇంకోసారి జరగకుండా చేసి ఆ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టుకోమని చెప్పండి. రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ముమ్మాటికి తప్పే.